ఈరోజు సోమవారము స్వామి సన్నిధానంలో తొమ్మిది గంటలు అవుతుంది ఉదయం. కొంత భక్తులైతే ఈ రోజు అయితే తగ్గుముఖం అయితే పట్టొచ్చు. నిన్న ఇదే సమయంలో ఆదివారం కాబట్టి సెలవు రోజు కాబట్టి భక్తుల సంఖ్య అయితే నిన్న చాలా చాలా రద్దీగా కనిపించింది. కానీ ప్రస్తుతం మాత్రం ఈ రోజు మాత్రం కొంత భక్తుల రద్దీ అయితే తక్కువగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, ఎర్రవరం గ్రామ ప్రజలకు సహాయ సహకారాలతో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని శ్రీ స్వయంభు బాల ఉగ్ర నరసింహస్వామి వారి ఆశీస్సులతో తెలంగాణ మరియు ఆంధ్ర రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్ కూడా జరగబోతుందని చెప్పేసి ఇక్కడ కమిటీ వారు కొంత పాంప్లెట్ అయితే తీయడం జరిగింది. దీనికి ప్రారంభకులు కూడా శ్రీమతి నలమాద ఉత్తమ్ పద్మావతి గారు, కోదాడ శాసనసభ్యులు వస్తూ ఉన్నారు. ముఖ్యంగా వారే కాకుండా ఎర్రవరం గ్రామ సర్పంచ్ వీరేపల్లి వెంకట సుబ్బారావు గారు, తర్వాత ఆలయ చైర్మన్ నలజాల జగన్నాథం గారు, ఎర్రవరం గ్రామ మాజీ సర్పంచ్ భాషబేన భాస్కర్ రావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ టోర్నమెంట్ క్రికెట్ టోర్నమెంట్ అయితే జరగబోతా ఉంది. ఆసక్తి గల వాళ్ళు ఇక్కడ కమిటీని సంప్రదించండి.
ఏం బాబు, ఆ పేపర్ మాకు ఇస్తారా?
ఎండిన కొబ్బరి అది మూడు కిలోలు.